Hi friends, welcome to our channel. బాలుకి కారు కొని సర్ప్రైజ్ చేస్తుంది మీనా. ఆ పూజలన్నీ అయిపోయిన తర్వాత కార్ని ఇంటికి తీసుకుని వెళ్ళి ఫ్యామిలీ మొత్తాన్ని బయటకు తీసుకుని వచ్చి సర్ప్రైజ్ చేస్తాడు బాలు. అయితే ఈ కారు నాదే, కానీ నేనైతే కొనుక్కోలేదు, నా భార్య మీనానే కొనింది. అంతేకాదు, ఒకసారి కారు వెనకాతల సర్ప్రైజ్ చూడండి. లవ్స్ అండ్ సింబల్స్ ఉంటాయి కదా, ఇక బిఎం అని వాళ్ళ పేర్లు కూడా ఉండటంతో ఇక వెంటనే చూసావా నాన్న అని అనగానే, చూశాన్రా, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక మీనా తన డబ్బులతో నీకు కారు కొనింది చూడు, అదిరా విజయం అంటే. మీరిద్దరూ ఇంతే సంతోషంతో ఇంకా మీరు జీవితంలో ముందుకు వెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రా. నాకెందుకనో మీ మీద చాలా గట్టి నమ్మకం వచ్చేసింది. మీరు జీవితంలో ఇంకా గొప్ప విజయాలు సాధిస్తారు అని చెప్పేసేసి సత్యం అనగానే, బాగానే విజయాలు సాధిస్తారు, ఏదో ఒకసారి ఆర్డర్ వచ్చింది కాబట్టి ఏదో సెకండ్ హ్యాండిల్లో చిన్న ఈఎంఐలో కారు కొనింది, దానికే ఏదో పెద్ద 3 అంతస్తుల బిల్డింగ్ కొనేసినట్టుగా అంత తబ్బిబ్బైపోతున్నారేంటి? చూసారా, మీరు అనుకుంటున్నారే ఏదో విజయాలు సాధిస్తారని, అవన్నీ సాధించేది ఎవరో చెప్పమంటావా? రోహిణి వాళ్ళు, శృతి వాళ్ళు. వాళ్ళంటే చదువుకున్న వాళ్ళు, గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తున్నారు. ఇవాళ కాకపోతే రేపైనా వాళ్ళు అనుకున్న లైఫ్ని లీడ్ చేస్తారు. కానీ ఈ మీనాకేమొచ్చు, బోడి పూలు కట్టుకోవటం తప్ప. పూల వ్యాపారంతోనే కోట్లు కోట్లు ఎవరైనా సంపాదించేస్తారా? లేకపోతే ఆటో ఒకసారి నడుపుకొని, కారు ఒకసారి నడుపుకొని డ్రైవింగ్ ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు కోట్లు సంపాదిస్తారా ఏంటో అని అనగానే, నువ్వు మారవేమి, నువ్వు అస్సలు మారవు ప్రభా. ఎందుకు అనుకుంటున్నావు? వీళ్ళు ఎప్పుడు నీకు చిన్న చూపే, కానీ చూడు, నవ్విన నాపచేలే పండిద్ది అంటారు కదా, ఏదో ఒకరోజు బాలు మీనా విజయం చూసి నువ్వు కూడా షాక్ అయిపోతావు అని చెప్పేసి అనుకుంటూ, ఒరే బాలు, మీ అమ్మ మాటలేమి పట్టించుకోవద్దురా అని చెప్పేసి అనగానే, ఊరుకో నాన్న, నేనెప్పుడు ఆవిడ మాటలు పట్టించుకున్నాను, ఆవిడ తిట్టులే మాకు ఆశీర్వాద బలం, ఏమంటావు మీనా అని చెప్పేసి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇక వెంటనే, అవును మీ అందరికీ కూడా నోరు స్వీట్ తీపి చేయాలని నేను ఆల్రెడీ ఇంట్లో స్వీట్ ప్రిపేర్ చేసే వచ్చేసాను, పదండి అందరికీ నోరు తీపి చేస్తాను అని చెప్పేసి అందరూ లోపలికైతే వెళ్ళిపోతారు. అందరూ స్వీట్ తింటూ ఉండగా రోహిణి మాత్రం పైకైతే వెళ్ళిపోతుంది. అమ్మో, ఒక్క ఆర్డర్ రావటంతోనే ఆటోని కాస్త కారు చేసేసింది మీనా. అలాంటి ఆర్డర్స్ వాళ్ళ టైం బాగుండి ఇక వారానికి 2-3 వస్తే అమ్మో ఇంకేమైనా ఉందా? నిజంగానే అంకుల్ అన్నట్టు వాళ్ళు లైఫ్లో గ్యారంటీగా ముందుకు వెళ్ళిపోతారు. ఇక ఈ ఆంటీ నా మీద పడుతుంది. ఈ ఆంటీని కూల్చేయటానికి ఇదిగో మలేషియా నుంచి పట్టు చీర అని, ఆ పర్ఫ్యూమ్ అని, ఇక ఈ ఫేషియల్ అని ఐస్ చేయటం తప్ప నా చేతిలో ఏమీ లేదు. నేను ఒక్కదాన్ననైనా ఎలా సాధిస్తాను? ఈ మనోజేమో ఇక్కడెక్కడ ఉద్యోగం సంపాదించుకోలేడు, వాళ్ళు చూస్తే చక్కగా ఎదిగిపోతున్నారు అని చెప్పేసి రోహిణి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అబ్బబ్బబ్బబ్బా స్వీట్ చాలా బాగుంది కదా రోహిణి, నువ్వు తీసుకోలేదా? అయ్యో చెప్తే నీకు కూడా పైకే తీసుకుని వచ్చేవాడినిగా, స్వీట్ మాత్రం చాలా బాగుంది అని చెప్పేసి అనగానే, ఆగు మనోజ్, స్వీట్ బాగుందని ఆలోచిస్తున్నావు కానీ మన లైఫ్ ఎలా ఉందని ఆలోచిస్తున్నావా అని అనగానే, ఏమైంది రోహిణి, ఎందుకు అలా డల్గా ఉన్నావు అని అనగానే, వాళ్ళిద్దరూ ఏదో రకంగా కష్టపడుతున్నారు కాబట్టి ముందుకు వెళ్తున్నారు, నువ్వు కూడా ఏదో ఒక జాబ్ చూసుకుంటేనే కదా నీకు కూడా ఒక విలువ, లైఫ్లో మనం ఇద్దరం ముందుకు వెళ్ళాలి అంటే నేను ఒక్కదాన్నే సంపాదిస్తే మనం ఎప్పుడు కానీ మన లైఫ్ గోల్స్ని అచీవ్మెంట్ చేస్తాను చెప్పు అని అనగానే, నన్ను ఏం చేయమంటావు రోహిణి, కెనడాలో 14 లక్షలు కావాలి, అప్పుడు చూపిస్తా నా తడాకా అని అనగానే, ఆ 14 లక్షల సంగతి గోల పక్కన పెట్టు, ఇంకా ఇప్పుడు ఇక్కడ ఏమైనా జాబ్స్ ఉంటే చూసుకో ప్లీజ్ మనోజ్, నేను ఇంతగా ఎందుకు చెప్తున్నానో కొంచెమైనా నువ్వు అర్థం చేసుకో అని చెప్పేసి అనగానే, సరే రోహిణి నువ్వు ఇంతగా చెప్తున్నావు కాబట్టి అలాగే చేస్తాను అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక మొత్తానికి సరే అయితే కొత్త కారు కదా, ఇప్పుడు నాకు ఒక్కసారి మీద ఒకదాని తర్వాత ఒకటి పడుతూనే ఉంటాయి ట్రిప్స్ అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా, ఏవండి ఎక్కువగా రాత్రి పగళ్ళు ట్రిప్స్ చేసి ఆరోగ్యం పాడు చేసుకోకండి అని అనగానే, లేదు మీనా నువ్వు నాకు కారు కొన్నావు కదా, నేను కూడా నీ బిజినెస్ని ఎలా డెవలప్మెంట్ చేస్తానో చూడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక మొత్తానికి వీళ్ళందరూ ఎవరి ఎవరి జాబ్స్కి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఇక నైట్ అవుతుంది, అందరూ కలిసి తింటారు, నిద్రపోతారు. మార్నింగ్ అవ్వంగానే ఇక వెంటనే, అమ్మో అత్తయ్యకి చీర ఇచ్చాను కాబట్టి సరిపోయింది, వెళ్ళొస్తానాంటీ అని చెప్పేసి పార్లర్కి అయితే వెళ్ళిపోతుంది. ఏంటమ్మా నీతో పాటు మనోజ్ను కూడా తీసుకొని వెళ్తున్నావు, పార్లర్కా ఏంటి అని అనగానే, లేదత్తయ్య గారు, ఇక మనోజ్ కెనడా వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది కదా, అప్పటిదాకా ఖాళీగా ఎందుకు ఉండటమని నాకు తెలిసిన వాళ్ళని కొంతమందిని పార్లర్కి వచ్చిన వాళ్ళని రికమెండేషన్ చేశాను, మనోజ్ని ఇక ఫైల్ పట్టుకొని రమ్మన్నారు, అందుకోసమే ఇద్దరం కలిసి వెళ్తున్నాం అని అనగానే, అవునా అమ్మా సరే అయితే వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి అంటూ ఉండగా ఇక శృతి రవి వాళ్ళు వెళ్ళిపోతారు. అంతేకాకుండా సత్యం కూడా నాకు చిన్న పనుందని చెప్పేసేసి ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా వెళ్ళిపోతారు. మీనాకేమో ఇక ఫ్లవర్స్ ఏదో మార్కెట్కి వెళ్ళాలని మార్కెట్కి అయితే వెళ్తుంది. ఇంట్లో ఒంటరిగా కూర్చొని ఉంటుంది ప్రభావతి అయితే. ఈ లోపల వదినా వదినా ఏంటి ఫోన్ చేసి మరీ నన్ను పిలిచావు అని అనగానే, ఇంట్లో ఎవ్వరూ లేరు, బోర్ కొడుతుంది అందుకనే పిలిచాను అని అనగానే, అవునా వదినా ఇదేంటిది ఈ టేబుల్ మీద ఏదో చీర పెట్టుంది అని అనగానే, ఆ మర్చిపోయాను మర్చిపోయాను, మలేషియా నుంచి రోహిణి నా కోసం పట్టు చీర తీసుకొని వచ్చింది, నీకు చూపిద్దామని, చాలా బాగుంది కదా అని అనగానే, అర్థమైంది వదినా, ఇంట్లో ఎవరూ లేరు బోరు కొడుతుందని కాదు, నీ మలేషియా కొడలు నీకు చీర తీసుకుని వచ్చిందని చూపిస్తున్నావు, గొప్పేలే అని అనగానే, అబ్బో పట్టు చీర చూడు మీనాక్షి అని అనగానే, అవునుదినా నీకే బాగుందంటే నాకు కూడా ఇంకా బాగుంటుంది, మీ అన్నయ్య ఎప్పుడూ ఇలాంటి చీర కొనే కొనలేదు, ఎంత బాగుందో అని చెప్పేసేసి ఇక వెంటనే చీరను మీద వేసుకుని చూసుకుంటూ ఉంటుంది. అయితే ఇలా మీద వేసుకుంటూ చూసుకుంటూ ఉండగా చీర మీద అయితే స్లిప్ అయితే కనిపిస్తుంది. ఇక ఆ షాపింగ్ మాల్ ఎక్కడ కొనిందా అని చెప్పేసేసి ఒక్కసారిగా అయితే, వదినా రోహిణి ఈ చీరని మలేషియా నుంచి పంపించిందా అని అనగానే, అవును మలేషియా నుంచి పంపించింది అని అనగానే, నమ్మిన వాళ్ళుంటే ఎన్నైనా చెప్తారులే అని అనగానే, అదేంటి మీనాక్షి అలా మాట్లాడుతున్నావు వదినా అని అనగానే, మరేమంటావు, ఇది కాకినాడ వన్ టౌన్లో కొనింది అని అనగానే, కాకినాడ వన్ టౌన్లో కొనిందా అని చెప్పేసి అనగానే, అవును కాకినాడ వన్ టౌన్లోనే కొనింది, ఏ షాప్లో కూడా దీని మీద పూర్తిగా అడ్రస్ ఉంది, ఒకసారి చూడు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఇదేంటిది, నిజంగానేనా, నేను నమ్మలేకపోతున్నానే, ఏంటి ఎక్కడి నుంచో తీసుకొని వచ్చానని చెప్పింది కదా అని అనగానే, ఆ అర్థమైందిలే, ఈ మధ్యకాలంలో పార్లర్కి నీ పేరు తీసేసింది కదా, నిన్ను కూల్ చేయటానికి ఇక్కడే ఎక్కడో చీరను తీసుకుని వచ్చి మలేషియా నుంచి తీసుకుని వచ్చావనంగానే నువ్వు మురిసిపోతావు కదా పాపం, అందుకని నీ కోడలు నీకు ఇలా జలకిచ్చిందనుకుంటా అని అనగానే, రోహిణి అలా చెయ్యదు వదినా, ఎందుకు చేసింది, లేదు రోహిణిని అడిగి తెలుసుకుంటాను అని అనగానే, పిచ్చి వదినా రోహిణిని అడిగేందుకు తెలుసుకోవటం, ఇక మనం బయటికి వెళ్దాం, ఈ చీరను తీసుకొని నిన్న ఈ చీర కొనింది ఈ అమ్మాయే కాదా అని ఫోన్లో ఉన్న మన ఫోటోను చూపిద్దాం, అప్పుడు నువ్వు నీ కోడల్ని దులిపేయవచ్చు అని అనగానే, సరే అయితే ఆ పనే చేద్దాం పదా అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా ఆ అడ్రస్ తీసుకొని షాపింగ్కి అయితే వెళ్తారు. ఈ చీర నిన్న ఇక్కడ ఎవరైనా కొన్నారా అని అనగానే, అవును మేడం, డ్యామేజెస్ అంతా ఏమీ లేవు కదా, చెక్ చేసే ఇచ్చాం కదా అని అనగానే, ఈ చీర కొనింది ఈ అమ్మాయినా అని చూపించంగానే, అవును ఈ అమ్మాయే అని చెప్పంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. వదినా బతికే ఉన్నావా అని అనగానే, అమ్మో రోహిణి ఇన్ని అబద్ధాలు ఆడుతుందా, ఇంత మోసం చేస్తుందా అని అనగానే, మరి నువ్వు ముందు రోజు పార్లర్కి పేరు మార్చిందని చెప్పేసి తిట్టావు కదా, నీ మైనస్ పాయింట్ని తెలుసుకొని నీకు ఎలా అయితే కూల్ అవుతావో తెలుసుకొని ఆ రకంగా అబద్ధాలు చెప్పింది. ఇంకేం నయ్యమో, ఈ అబద్ధమే చెప్పిందో ఇంకేమన్నా అబద్ధాలు చెప్పిందో ఎవరికి తెలుసు అని చెప్పేసి అనగానే, ఆ రోహిణిని ఊరుకోను, నన్నే మోసం చేస్తుందా, వెళ్ళి అడిగి కడిగి పాడేస్తాను అని చెప్పేసి అనగానే, ఈ తొందరపాటే వద్దని చెప్తున్నాను వదినా, ఇప్పుడు నువ్వు అడిగేస్తున్నంత మాత్రాన ఏమవుతుంది, ఇలాంటి అబద్ధాలు ఇంకేమైనా ఆడుతుందేమోనని తెలుసుకో, అప్పుడు నువ్వు గట్టిగా మాట్లాడడానికి ఉంటుంది. ఇక పేరు మార్చిన విషయం కొంతకాలానికి తెలిసింది. మలేషియా చీర అనింది కాకినాడ చీర అయ్యింది. నెక్స్ట్ ఇంకా అలాంటివి ఏమైనా ఉన్నాయేమని తెలుసుకోవాలి అని అనగానే, తెలుసుకోవాలి అంటే మనం పార్లర్కి వెళ్ళాలి మీనాక్షి అని అనగానే, పార్లర్కి వెళ్ళి మనం ఏం చేస్తాం అని అనగానే, ఏం చేస్తామా, పార్లర్కి వెళ్తే అసలు ఆ పార్లర్ పేరు ఎందుకు మార్చిందా, లేకపోతే అక్కడ ఇంకేమైనా జరుగుతుందా, ఇవన్నీ తెలుసుకోవచ్చు అని అనగానే, మనం ఈ రూపాలతో వెళ్తే నీ కోడలు మనల్ని గుర్తుపట్టేస్తుంది. అప్పుడు నీ కోడలు గురించి ఎవరైనా చెప్తారా? ఎవ్వరూ చెప్పరు. మనం గెటప్లు చేంజ్ చేసుకోవాలి అని చెప్పేసి ఇద్దరు కూడా ముఖానికి మాస్కులు కట్టుకొని ఇక వెంటనే పార్లర్ దగ్గరకైతే వెళ్తారు. అవును, ముఖానికి ఏదైనా ప్యాక్ వేస్తే ముఖం తీయమంటారు కదా, అప్పుడేం చేద్దాం అని అనగానే, అబ్బా ప్రతిసారి ముఖమే రుద్దించుకుంటావేంటి వదిన, కాలు లేవా, వెళ్ళి పెడిక్యూర్ చేయించుకుందాం పదా అని చెప్పేసి ఇద్దరు పార్లర్కి అయితే వెళ్తారు. ఇక మన ప్రభావతి అటు ఇటు అటు ఇటు చూస్తూనే ఉంటుంది. ఇక వెంటనే ఏం సర్వీస్ కావాలి మేడం అని అనగానే పెడిక్యూర్ పెడిక్యూర్ అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. రండి మేడం వచ్చి ఇలా కూర్చోండి అని చెప్పేసి అనగానే, ఏంటి మేడం వచ్చినప్పటి నుంచి మొత్తం చూస్తున్నారు, మా పార్లర్ మీకు అంత బాగా నచ్చేసిందా అని అనగానే, అంటే ఇక్కడ ఒక తెలిసిన అమ్మాయి ఉండేది, ఆ అమ్మాయి అయితే కొంచెం తగ్గించిద్దేమోనని అని అనగానే, ఎవరు ఆ అమ్మాయి అని అంటూ ఉండంగా రోహిణి రోహిణి అని అనగానే, రోహిణి మేడమా ఈరోజు లీవ్ పెట్టారు కదా అని అనటంతో, ఏంటి మా రోహిణి లీవ్ పెట్టిందా అని అనగానే, అదేంటి మేడం మీరెందుకు అంత షాక్ అయిపోతున్నారు అని అనగానే, లీవ్ పెడితే మరి ఇక్కడ ఉన్న వ్యవహారాలన్నీ ఎవరు చూసుకుంటారు, ఆవిడ మేనేజర్ కదా, దగ్గరుండి అన్నీ చూసుకోవాలి, మరి ఇక్కడ డబ్బులు చాలా వ్యవహారం ఉంటుంది, అవంతా కూడా మోసం అయిపోతే అని చెప్పేసి అనగానే, రోహిణి మేడం మోసం చేయటానికి, రోహిణి మేడం లీవ్ తీసుకోవటానికి, ఇక రోహిణి మేడంని ఇక్కడ ఉన్న వాళ్ళు మోసం చేయటానికి ఆవిడ ఏమైనా మేనేజరా ఏంటి మేడం అని అనగానే, అదేంటది ఈ పార్లర్కి తనే కదా మేనేజర్ అని అనగానే, ఈ పార్లర్ తను ఎప్పుడో అమ్మేసింది, తను కేవలం మాలాగా స్టాఫ్ మాత్రమే, ఈరోజు ఎవరికో ఒంట్లో బాగోలేదు చూడాలి అని సెలవు పెట్టి ఏదో ఊరు అయితే వెళ్ళింది అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి మీనాక్షి వాళ్ళు షాక్ అయిపోతారు. మేడం మేడం మీ ఇద్దరికీ ఒక్కొక్క పాదమే చేశాం, ఇంకో రైట్ లెగ్ ఉంది, ఆ రైట్ లెగ్ ఇటు ఇవ్వండి అని అనగానే, ఇక ఇద్దరికీ కలిపి ఒక్కొక్క పాదానికే చేసావు కదా, ఇద్దరికీ కలిపి ఒక డబ్బులే తీసుకో, ఇద్దరు డబ్బులు తీసుకోవద్దు, పద వదినా పద, ఇప్పుడు మా వదిన్ని ఎక్కడో చోట కూర్చోపెట్టి కూల్ చేయాల్సిందే అని చెప్పేసేసి, అమ్మో నీ కోడలు ఎంత నిదానంగా ఉంటుంది, నిన్ను ఇంత మోసం చేసిందా, ఇంకా నయ్యం, ఎప్పుడూ పాపం మీనానే తిడుతూ ఉంటావు. మీనానే చివరాఖరికి నిన్ను చూసుకునే కోడలని నాకైతే అనిపిస్తుంది అని అనగానే, పార్లర్ అమ్మేసింది అంటే ఆ డబ్బులను ఇంటి పేపర్లను తాకట్టు పెట్టి మరీ ఇచ్చాం. పార్లర్ అమ్మేసిన విషయం ఇప్పటిదాకా ఎవరికీ చెప్పలేదు అంటే ఆ డబ్బు ఏం చేసినట్టు? అసలు ఏం జరుగుతుంది? నాకంతా బుర్ర పిచ్చెక్కిపోతుంది వదినా అని చెప్పేసి ఇప్పుడే ఆ మనోజ్ గారి దగ్గరికి వెళ్ళాలి. నీ భార్య నీకు చెప్పా పెట్టుకోకుండా సెలవు పెట్టి ఎక్కడికి వెళ్ళిందిరా అని నిలదీయాలి అని అనగానే, వాడు నీలాంటి తెలివైన వాడే. మనోజ్కి తెలిస్తే మనోజ్ నీకు చెప్పకుండా ఉంటాడా ఏంటి? మన మనోజ్కి కూడా తెలియదులే వదినా అని అనగానే, మనోజ్కి కూడా తెలియదంటే ఇప్పుడు సెలవు పెట్టి మరి రోహిణి అమ్మా నాన్న మలేషియాలో ఉన్నారనింది. ఎవరో బాగోపోతే అంత ఇదిగా చూడటానికి వెళ్ళిందని చెప్తున్నప్పుడు రోహిణి ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పేసేసి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. లేదు, నేను రోహిణిని ఇంటికి రాగానే నట్టింట్లో చైర్ తిరగేసి బోను ఎక్కించి ప్రతి ప్రశ్నకు జవాబు కావాల్సిందే అడుగుతాను అని అనగానే, వదినా నీకో విషయం చెప్పమంటావా? ఎందుకంటే నీకు నీ పెద్ద కొడుకంటే చాలా ప్రేమ కదా. ఇవన్నీ నువ్వు అడిగావే అనుకో, నీ పెద్ద కొడుకుకి ఉద్యోగం లేదు. ఇక రోహిణి తప్పుల మీద తప్పులు చేస్తుందని తెలిస్తే రోహిణి నీ కొడుకుని వదిలేసి వెళ్ళిపోతుంది. నీకు అదే కావాల్సి వచ్చింది అనుకో, తన దగ్గర డబ్బు లేకపోతే. ఆ తర్వాత భార్య కూడా దూరం అయిపోయింది, ఉద్యోగం లేదు అని తనకి భార్య కూడా ఏదో విషయంలో మోసం చేసిందని తెలిసి మనవాడు ఏదైనా చేసుకొని రాంది చేసుకుంటే అప్పుడు చివరాఖరికి ఈ వయసులో కొడుకుని కోల్పోయినతో నువ్వే బాధపడాల్సి వస్తుంది వదిన. అందుకోసమే ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి అని అనగానే, అమ్మో అమ్మో అమ్మో, నువ్వు చెప్తుంటుంటే అది కూడా నిజమే అనిపిస్తుంది మీనాక్షి అని అనగానే, మరి అందుకనే నోరున్నప్పుడు ఒకరిని ప్రేమతో మరొకరి మీద కోపంతో రగిలిపోకూడదు. మీనా నీకేం చేసింది వదినా? ఎప్పుడూ మీనా మీద అరుస్తూ ఉంటావు, ఉన్నది ఉన్నట్టు నిజాలు చెప్పింది కాబట్టి నీకు మీనా నచ్చలేదా? కాకినాడలో కొని మలేషియాలో కొన్నానని చెప్పి ఈ రోజు లీవు అబద్ధం చెప్పి ఎక్కడికో వెళ్ళి పార్లర్ అమ్మేసేసిందే కాకుండా పార్లర్లో నేను మేనేజర్ని, లక్షల లక్షల లాభాలు వస్తాయన్న రోహిణి మాత్రం నీకు చాలా బాగా నచ్చిందా అని అనగానే, ఆగు మీనాక్షి, నువ్వు చెప్తుంటుంటుంటే నాకు లోపల ఎంతో భయంగా ఉందో తెలుసా అని అనగానే, చూడు వదినా, ఈరోజు సెలవు పెట్టిన రోహిణి ఎక్కడికి వెళ్ళిందో నిదానంగా తెలుసుకో. అంతేకాదు రోహిణిని ప్రతిదీ క్యాచ్ చేయి. ఇంట్లోనే ఉంటావు కదా, ఎవరితో మాట్లాడుతుంది, ఏం చేస్తుందన్నది తెలుసుకో. ఆ తర్వాత మన మనోజ్ జీవితం గురించి ఆలోచించవచ్చు. వెనక ముందు ఆలోచించుకోకుండా నువ్వు రోహిణిని ఇంటి నుంచి గెంటేసినా, మనోజ్కి ఇంకో పెళ్లి చేస్తానని ఆలోచించినా నీ కొడుకు జీవితమే చివరాఖరకు నాశనం అవుతుంది, గుర్తు పెట్టుకో అని అనగానే అర్థమైంది. ఇక నుంచి నేను రోహిణిని ఒక కంట కనిపెడుతూనే ఉంటాను. ఫోన్లో ఎవరితో మాట్లాడుతుంది, వాళ్ళ నాన్నతో మాట్లాడించమని, వాళ్ళ అమ్మతో మాట్లాడించమని, ప్రతిదీ కూడా ఇంకొన్ని రోజుల్లో ఒక మంచి రోజు ఇంట్లో పూజ చేసుకుంటున్నాం, పుట్టింటి వాళ్ళే వచ్చి సారి పెట్టాలని చెప్తాను. అప్పుడు రోహిణి తరపున వాళ్ళు తప్పకుండా రావాలి కాబట్టి రోహిణి సంగతి తేలుస్తాను అని చెప్పేసి, మీనాక్షి ఈ విషయం నువ్వు ఎవరికీ చెప్పొద్దు అని అనగానే, ఊరుకో వదినా, మన ఇంటి పరువు మనమెందుకు తీసుకుంటాం, పద పద ఇప్పటికే చాలా ఆలస్యమైంది వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక వాళ్ళు ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక ఇదిలా ఉండంగా నైట్ ఇంటికి వస్తూ వస్తూ, అబ్బా మీనా, నువ్వు కొత్త కారు కొనిచ్చి బోనీ చేయించడమేమో కానీ సూపర్గా అనిపించింది. ఇక ఇవాళ కిరాయిల మీద కిరాయిలు, డబ్బులే డబ్బు, ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు అని చెప్పేసి ఇస్తాడు. ఈ లోపల రోహిణి అయితే బయటకైతే వస్తుంది. ఇక వెంటనే, ఏమ్మా రోహిణి అలసిపోయావు, జ్యూస్ ఏమైనా కావాలా అని అనగానే, కొంచెం ఇవ్వండి అత్తయ్య, ఎందుకంటే ఆంటీ ఇవాళ పార్లర్లో ఎక్కువగా కస్టమర్స్ వచ్చేసారు, అసలు అంతా బాగా అలసిపోయాం అని అనగానే, అంటే నువ్వు మేనేజర్వి కదమ్మా, నువ్వెందుకు అలసిపోవటం, స్టాఫ్ అయితే ఆ పని ఈ పని చేసి అలసిపోతారు అని చెప్పేసి అనగానే, ఎంత మేనేజర్నైనా అన్ని పనులు నేనే దగ్గరుండి చూసుకోవాలి కదా అత్తయ్య అని చెప్పేసి రోహిణి అంటూ ఉంటే, అమ్మో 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 అమ్మో, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు, ఎన్ని కుట్రలు చేస్తున్నావు, నీ సంగతి తేలుస్తానే, అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా ఇంట్లో అస్సలు గాలి ఆడటం లేదు. బయటే కూర్చొని భోజనం తింటానని మన బాలు చెప్పడంతో ఇక వెంటనే బాలు బయటే చక్కగా అరేంజ్ చేసుకుంటూ ఉంటాడు. ఈ లోపల బాలుకి వాళ్ళ చెల్లెలైతే ఫోన్ చేస్తుంది. అమ్మా మౌనిక ఎలా ఉన్నావమ్మా అని అనగానే, నేను బాగానే ఉన్నానన్నయ్య. అవును, ఇక మీనా వాళ్ళ తమ్ముడి విషయంలో వదినతో ఏదో గొడవ పడ్డావంట, ఎందుకోసం అని అనగానే, వాడు వేలుడంత లేడు, వాడు చేసేవి తెలుసా? అవును, నీకు అవన్నీ పక్కన పెట్టేసే, నీకు విషయం తెలుసా, మీనా నాకు కొత్త కార్ని కొనిచ్చింది. పూలమ్మిన డబ్బులతో తను ఏమీ కొనుక్కోకుండా నన్ను ఎంతో కంటికి రెప్పలా చూసుకుంటుంది. నిజంగానే నాకు మీనా ఇంత బాగా అర్థం చేసుకున్న భార్య వచ్చింది కాబట్టేనమ్మా నేను ఇంతలా మారిపోయాను. ఇంత ఓర్పుతో ఉంది కాబట్టే ఇప్పుడు నేను కూడా ఇంతలా మారిపోయాను. ఓర్పు సహనం ఉంటే, భార్య ఉంటే భర్త ఎలాంటి వాడైనా మారిపోతాడమ్మా అని అనగానే, అవునన్నయ్య నువ్వు చెప్పింది నిజమే, నేను ఓర్పు సహనంతో ఉండి నా భర్తను మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను అని మనసులో అనుకుంటూ, సరే అన్నయ్య భోజనం చేయండి ఉంటాను అని చెప్పేసి అనగానే, ఏవండి నన్ను ఇంతలా అర్థం చేసుకున్నారా అని మీనా అయితే తన భర్తను హక్ చేసుకుంటుంది. ఇక బాలు కూడా మీనాని హక్ చేసుకొని దగ్గరకైతే తీసుకుంటూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.